హాయ్ అండి, welcome to MI stitching. నేను కొత్తగా స్టిచ్చింగ్ చేసుకునే వాళ్ళకి ఒక చిన్న ఐడియా చెప్తానండి. నార్మల్గా 2 వైట్ పీస్ ఉంటుంది కదా, సింగిల్ పీస్, దాన్ని అయితే ఈజీగా అందరూ కుట్టగలుగుతారు. అంటే వాళ్ళకు వాళ్ళు ఏమనుకుంటారంటే 2 వైట్ పీస్ అయితే బాగా కుడతాము, డబల్ లైనింగ్ వేసి లైనింగ్ జాకెట్ అంటే కుట్టాలి అంటే కొంచెం కష్టంగా ఉంటుంది అని నా దగ్గరకు వచ్చి చెప్తూ ఉంటారు. అక్క 2 వైట్ జాకెట్ కుడతాం మేము, లైనింగ్ జాకెట్ కుట్టడం కష్టంగా ఉందని. అలాంటి వాళ్ళ కోసం అండి ఇప్పుడు నేను చెప్పే ఈ టిప్ అనేది. నార్మల్గా మీరు 2 వైట్ జాకెట్ ఎలా కట్ చేసుకుంటారో అలానే కట్ చేసుకోండి. లైనింగ్ పీస్ అనేది కట్ చేసుకున్న తర్వాత మెయిన్ పీస్ పైన పెట్టేసుకొని ఇలా అయితే కటింగ్ చేసుకోండి. మనకి ఎక్కడ ఎంత ప్లేస్ పడుతుంది అనేది ఈజీగా తెలుస్తుంది కదా. లైనింగ్ మెయిన్ క్లాత్ పైన ఇలా పెట్టేసుకొని ఫస్ట్ మనకు ఎంత లెంత్ కావాలనో అంత అయితే ఈజీగా ఇలా కట్ చేసుకోండి. ఇలా కట్ చేసుకున్న తర్వాత నేను చెప్పే ఈ టిప్పు చాలా జాగ్రత్తగా వినండి. మీరు 2 బైట్ జాకెట్ కుడితే ఎంత ఈజీగా ఉంటుందో అంతే ఈజీగా అయితే ఈ టిప్ అయితే ఉంటుందండి. అలాగే నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో నచ్చితే తప్పకుండా ఒక చిన్న లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. అలాగే నా వీడియోస్ ఇంకా చూడాలి అనుకుంటే బెల్ ఆల్ రెండు క్లిక్ చేయండి. నేను ఏ వీడియో పెట్టినా మీ ఫోన్కి ముందుగా నోటిఫికేషన్ వస్తుంది. నేనైతే ఎప్పుడు చేసినా ఈ క్లాత్ పైనే చేస్తానండి, అందుకే కొంచెం అయితే ఇది స్టిక్ అయిపోతుంది. ఫస్ట్ అయితే కట్ చేసుకున్న క్లాత్, మనము ఐరన్ చేసుకోవాల్సిన క్లాత్ రెండుని అయితే నీట్గా సెట్ చేసుకోండి. ఇలాగా ఐరన్ బాక్స్ ఉంటే చాలా ఈజీగా ఉంటుంది అండి ఈ ప్రాసెస్. చేసుకునేటప్పుడు జాగ్రత్తగా చేసుకోండి. ఎలా చేసుకోవాలో నేనైతే ఫస్ట్ చెప్తాను. లైనింగ్ పీసు ఫస్ట్ అయితే ఇలా కింద మన క్లాత్ పరుచుకున్నాం కదా, ఆ క్లాత్ పైన సెట్ చేసి ఒకసారి అయితే ఇలా ఐరన్ చేసుకోండి. ఇలా ఐరన్ చేసుకోవడం వల్ల ఈ క్లాత్ కింద ఉన్న క్లాత్కి నీట్గా అతుక్కుంటుంది అనమాట. ఫస్ట్ మనమంటే ఆల్రెడీ యూజ్ చేసి చేసి పెట్టాం కాబట్టి కింద క్లాత్ కొంచెము గమ్ము ఉంటుంది కాబట్టి దానికి లైనింగ్ పీస్ అనేది అతుక్కుంటుంది ఐరన్ చేసినప్పుడు. ఇప్పుడు మనము గమ్ తీసుకొని ఒకసారి ఇలా అప్లై చేయండి. చాలా తక్కువ చిన్న చిన్న డాట్స్ పెట్టేయండి, చుట్టూ అంచులలో పెట్టేయండి, చివర్లలో పెట్టేయండి. క్లాత్ని ఇలా నీట్గా దానిపైన పెట్టేయండి. పెట్టేసిన తర్వాత ఎలా చేయాలి ఐరన్ అనేది చెప్తానండి. కొందరికి అతకస్తుందంట చేస్తుంటే. ఫస్ట్ పెట్టినంబడే ఒక 3-4 సెకండ్స్ ఆగండి.
ఆగిన తర్వాత కింది వైపు ఫస్ట్ కింది వైపు ఐరన్ చేయండి. తర్వాత ఉన్న క్లాత్నంతా వెనక్కి ముందుకు అనకుండా ఒక్కటేసారి పై వైపు కనేయండి. మొత్తం క్లాత్ అంతా ఐరన్ బాక్స్తో పై వైపు కన్నప్పుడు ఎక్స్ట్రా క్లాత్ అంతా చుట్టూ పై వైపుకి పోతుందన్నమాట. అప్పుడు ఎక్కడ ముడతలు రాకుండా నీట్గా క్లాత్ అనేది ఐరన్ అవుతుంది. ఇప్పుడు ఇంకోటి చూపిస్తాను చూడండి. సేమ్ యాజ్ it is అలాగే ఒక క్లాత్ కింద పెట్టేయండి. ఒక 2-3 టైమ్స్ అట్లా అన్నారు అంటే ఇది నీట్గా స్టిక్ అయిపోతుంది కింద క్లాత్కి. మనము గమ్ము చుట్టూ అప్లై చేసేసుకోండి. ఇలా అప్లై చేసుకున్న తర్వాత మెయిన్ క్లాత్ ఉంటుంది కదా, మీరు పైపింగ్ వెయ్యాలి లేదా చేతి పని చేయాలి అంటేనే ఇలా సెట్ అవుతుందండి. తిరగదిప్పి కుట్టుకోవడానికి ఇలా సెట్ అవ్వదు అనమాట. అలా విత్ 2-3 are seconds అట్లా పెట్టేసుకొని ఫస్ట్ మనం కింద గమ్ పెట్టాం కదా, అక్కడైతే నీట్గా ఐరన్ చేసేయండి ఫస్ట్. నెక్స్ట్ వచ్చేసి ఇలా కింద వైపు నుంచి పై వైపుకి, అంటే ఏదైనా ముడతలున్న క్లాత్ అంతా పైకి వెళ్ళిపోతుంది అన్నమాట నీట్గా. అప్పుడు ఎక్కడ ముడతలు రాకుండా నీట్గా వచ్చేస్తుంది. చూడండి, మీరు 2 బైట్ జాకెట్ ఎంత ఈజీగా కుట్టగలుగుతారో అంతే ఈజీగా ఉంటుంది ఈ ప్రాసెస్. చాలా ఈజీగా ఇలా డాట్స్ అయితే పెట్టేసుకొని మెయిన్ క్లాత్ పెట్టేసుకొని ఐరన్ చేసుకొని కింది వైపు నుంచి ఫస్ట్ కింద ఐరన్ చేయండి. కింద ఐరన్ చేసామంటే క్లాత్ నీట్గా స్టిక్ అయిపోతుంది కదా. తర్వాత ఎక్స్ట్రా క్లాత్ అంతా పైకి సర్దేసినాము అంటే ముడతలు రాకోకుండా ఉంటాయి. నా ఛానల్లో ఇంకా చాలా టిప్స్ ఉన్నాయండి. ప్లీజ్ ఫ్రెండ్స్, ఈ టిప్ మీకు ఎంతో కొంత యూస్ఫుల్ అనిపిస్తే తప్పకుండా లైక్ చేయండి. ఈ మధ్యన హెల్త్ బాగాలేక నేను వీడియోస్ పెట్టడం లేదు, అవి అస్సలు వ్యూస్ అనేది వెళ్ళడం లేదు ఫ్రెండ్స్. తప్పకుండా ఈ వీడియోని లైక్ చేయండి. మీ లైక్ అనేది నాకు చాలా మోటివేషన్ ఇస్తుంది. అలాగే నేను ఇంకా వీడియోస్ అయితే చేస్తానండి. తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఐరన్ బాక్స్ పెడతానే మీరు ఐరన్ బాక్స్ని మూవ్ చేశారు అంటే అతక్కొస్తుంది. అది ఎలా అనేది చూపిస్తాను చూడండి. ఇప్పుడు యాజ్ it is ముందు ఎలా లైనింగ్ పీసుల పైన గమ్ అప్లై చేశానో ఇప్పుడు ఫ్రంట్ పార్ట్లలో కూడా ఇలా లైనింగ్ పైన గమ్ అయితే అప్లై చేశానండి. మెయిన్ క్లాత్ లైనింగ్ పైన నీట్గా ఇలా సెట్ చేసుకుంటున్నాను. సెట్ చేసేటప్పుడు నీట్గా పెట్టేయండి, ముడతలు లేకోకుండా. ఫస్ట్లోనే మనం నీట్గా ముడతలు లేకుండా పెట్టాము అంటే ఐరన్ అనేది చాలా నీట్గా చేయగలుగుతాము, పర్ఫెక్ట్గా కూడా వస్తుంది. ఇలా నీట్గా సెట్ చేసిన తర్వాత ఐరన్ బాక్స్ పెట్టి వెంటనే సర్దొద్దండి. అలా సర్దారు అంటే పైకి క్లాత్ అనేది లేస్తుంది. అలా కాకుండా వితిన్ 2, 3, 4 సెకండ్స్ 2 నిమిషాలు అక్కడే మనము అలా మూవ్ చేసాము అంటే కింద నీట్గా స్టిక్ అయిపోతుంది. నెక్స్ట్ వచ్చేసి ఇలా పై వైపు కన్నారంటే ఎక్స్ట్రా క్లాత్ అంతా ఎటు సైడ్కి వెళ్ళాలో అటు సైడ్కి నీట్గా అయితే వెళ్తుంది. నేను ఐరన్ చేసేటప్పుడు క్లాత్ పైన కాకుండా పక్కన మన వేస్ట్ క్లాత్ ఉంది కదా కింద, దాని సైడ్ కూడా అంటున్నాను. మీరు గమనిస్తున్నారా? ఎందుకు అంటున్నాను అంటే ఈ గమ్ అనేది ఐరన్ బాక్స్కి వేడి వల్ల మొత్తము పైకి వచ్చేసి ఐరన్ బాక్స్కి ఉంటుందన్నమాట. మనము అదే గమ్ము తీసుకుపోయి మళ్ళీ క్లాత్ పైన పెట్టి మూవ్ చేసాము అంటే అది మళ్ళీ కొంచెము రఫ్గా అతకొస్తుంది. అలా కాకుండా ఇలా ఐరన్ చేస్తూ వేస్ట్ క్లాత్ పైన మనము మళ్ళీ 2 సార్లు అలా మూవ్ చేసాము అంటే ఆ గమ్ అంతా వేస్ట్ క్లాత్కి అతుక్కుంటుంది అనమాట. దానికోసము ఇలా నీట్గా ఐరన్ చేసుకోండి. ఐరన్ చేసుకున్న తర్వాత చుట్టూ ఎక్స్ట్రా క్లాత్ అంతా నీట్గా కట్ చేసుకోండి. కట్ చేసుకున్నారు అంటే మీరు టూ బైట్ జాకెట్ ఎంత ఈజీగా ఎంత కంఫర్ట్గా కుట్టగలుగుతారో యాజ్ it is అలాగే సేమ్ టూ బైట్ లాగానే ఈ లైనింగ్ బ్లౌజ్ను కూడా ఈజీగా కుట్టగలుగుతారండి. మీకు అంతే కంఫర్ట్గా ఉంటుంది. అంటే మనం లైనింగ్ పీస్ కుడుతున్నాము అది ఎట్లా వస్తుందో ఏమని అస్సలు భయం లేకోకుండా చాలా నీట్గా అయితే వచ్చేస్తుందండి. మీరు చూస్తున్నారు కదా, మొత్తం ఐరన్ చేస్తే అది పేపర్ లాగా అయిపోయిందన్నమాట. రెండు స్టిక్ అయిపోయాయి. ఇంకా భయం ఏముంది, అది కదలదు కదా, నీట్గా ఉంటుంది. టూ బైట్ జాకెట్ మీరు ఎలా స్టిచ్ చేయగలుగుతారో అంతే ఈజీగా అయితే స్టిచ్ చేయగలుగుతారు. ఈ ఐడియా నచ్చితే ఒక చిన్న లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. అలాగే మీరు ఈ ఐడియా గురించి ఏమనుకుంటున్నారో ఒక చిన్న కామెంట్ చేయండి. ఏదో ఒకటి సూపర్ అనో, బాగుందనో, నైస్ అనో, ఓకేనో ఏదో ఒకటి కామెంట్ అయితే చేయండి తప్పకుండా. అంటే ఎంతమంది యూస్ఫుల్ అనిపించింది అనేది నాకు కొంచెం అర్థమవుతుంది. ఒకవేళ ఎవరికైనా కామెంట్ చేయడం రాదు అనుకుంటే ఒక చిన్న లైక్ ఇవ్వండి. మీ లైక్ అనేది నాకు చాలా మోటివేషన్ ఇస్తుందండి. మరిన్ని వీడియోస్ ఇలా చేయడానికి చాలా అంటే చాలా మోటివేషన్ ఇస్తుంది. చూడండి ఎంత నీట్గా అస్సలు లైనింగ్ మెయిన్ క్లాత్ నీట్గా అయితే స్టిక్ అయిపోయాయి. ఇప్పుడు బ్యాక్ సైడ్ క్లాత్ని అయితే ఇలా నీట్గా కట్ చేసుకుంటున్నానండి. కింది వైపు ఎక్స్ట్రా క్లాత్ వదిలాను కదా నేను, ఆ క్లాత్నే లైట్గా మడత పెట్టేసుకొని హెమ్మింగ్ కోసం అనేది హోల్డ్ చేసేస్తాను. చూపిస్తాను చూడండి హోల్డ్ చేసేది కూడా. నేను కొత్త మిషన్ తీసుకున్నానండి, దానిపైనే ఈ బ్లౌజ్ని అనేది స్టిచ్ చేస్తున్నాను. ఒక బ్లౌజు ఇప్పుడే ఈ మిషన్ పైన స్టిచ్చింగ్ అనేది కొత్తగా చేస్తున్నాను అండి. అంటే నైట్ నేను డ్రెస్సుల పైటివి ప్యాంట్లు అయితే స్టిచ్ చేశాను, బాగొచ్చింది. నేను ముందు వీడియోలో అయితే పెట్టానండి కొత్త మిషన్ బయటకు పెట్టుకుంటున్నాను అనేసి. ఆ మిషన్ పైన నేను ఈ బ్లౌజ్ అనేది స్టిచ్చింగ్ చేస్తున్నాను. నీట్గా వచ్చిందండి. Thank you for watching.